హాయ్ అండి, welcome to Lakshmi చేతి వంటలు. ఈరోజు బేకరీ స్టైల్ బిస్కెట్స్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ బిస్కెట్లు తయారు చేసుకోవడం. ఈ బిస్కెట్లు చేసుకోవడానికి మనం నెయ్యినైనా యూస్ చేయొచ్చు, లేదంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. నేనైతే నెయ్యితో చేస్తున్నాను. ఈ బిస్కెట్లు తయారు చేసుకోవడానికి నేనైతే ఎక్కువ పిండిని తీసుకున్నాను, మీరైతే కొంచెం కూడా చేసుకోవచ్చు. ఒక 2 కప్పులు మైదా పిండి తీసుకున్నారనుకోండి, అందులో ముప్పావు కప్పు చక్కెర పడుతుందండి. ముప్పావు కప్పు చక్కెరకి ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు పిండి ఒక దాంట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కెరను కూడా మిక్సీ చేసుకొని ఆ చక్కెరను కూడా అందులో కలిపేయాలి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు చిటికెడంతా సాల్ట్ని వేసుకొని ఇది ముందు కలిపేసుకోండి. ఇప్పుడు నెయ్యినైనా ఆయిల్నైనా కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా ఒకేసారి పోస్తే కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకోండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. నేనైతే చాలా ఎక్కువ చేస్తున్నామండి క్వాంటిటీ, ఒక 2 కిలోల వరకు చేస్తున్నాం మేము పిండిని. మీరైతే తక్కువలో కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ వేడిగా ఉండేటప్పుడు వేస్తేనే బాగా బేక్ అవుతుందండి, ఫ్లఫీగా వస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 కప్పుల పిండికైతే ముప్పావు కప్పు వరకు అదే కప్పుతో చక్కెరని తీసుకోవాలి. అదే నెయ్యినైనా ఆయిల్ అయినా తీసుకోవాలండి. ఆయిల్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలి. ఇలా కలుపుకోండి. ఇలా రౌండ్గా చుడుతుంటే ఇలా బాల్ సైజులో ఇలా రౌండ్ షేప్లో వచ్చేయాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకుంటూ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ చేసుకోవచ్చండి బిస్కెట్స్. ఇలా చేసుకొని ఒక ట్రే ఉంటుంది కదండి, ట్రేకి ఆయిల్ అప్లై చేసేసి ట్రే నింపుకు పెట్టుకోండి. ఓవెన్లో పెడితే కుకీస్ అనే ఆప్షన్లో పెట్టుకుంటే సరిపోతుందండి. అదే మనం స్టవ్ మీద పెట్టుకోవాలంటే ఒక దలసరిగా ఉన్న ఒక కళాయి తీసుకొని దాంట్లో ఒక బౌల్ పెట్టుకోండి. ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసి ఈ బిస్కెట్స్ అన్నీ ప్లేట్లో పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 30 to 40 minutes ఉంచుకోవాలండి. అంతేనండి, బిస్కెట్లు అనేవి రెడీ అయిపోతాయి.